Telangana రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్టు వేసి కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడాన్ని, కేసీఆర్ గారి కుటుంబాన్ని హరీష్ రావు గారు, కేటీఆర్ గారికి, సంతోష్ రావు గారికి నోటీసులు ఇచ్చి ప్రజలలో అప్రతిష్ట పాలు చేయాలన్నటువంటి ఆలోచన దుర్మార్గంగా ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ ప్రభుత్వం 2 సంవత్సరాల కాలంలో వైఫల్యం చెందింది కాబట్టి, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ కూడా అమలు కాలేదు కాబట్టి, ఈ రాష్ట్రంలో ఏ రిజర్వాయర్లు ఎక్కడ కూడా ఒక బకెట్ మట్టి తీయలేదు. హైదరాబాద్లో కానీ ఇతర ప్రాంతాలలో కానీ అభివృద్ధి కుంటుపడింది. రాష్ట్ర ప్రజలు ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు. ప్రజల యొక్క ఆలోచన విధానాల్ని మార్చడానికి మున్సిపాలిటీ ఎలక్షన్లు పెట్టి ఈ ఎలక్షన్ల ముందు కేసీఆర్ గారికి సిట్ నోటీస్ ఇచ్చి రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచన విధానాలను మార్చాలన్నటువంటి దురుద్దేశంతో ఇచ్చినటువంటి నోటీసులు ఇవి. ఫోన్ ట్యాపింగ్ అనేది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి హోమ్ సెక్రటరీ, కేంద్రంలో ఉన్నటువంటి హోమ్ సెక్రటరీకి సంబంధాలు ఉంటాయి. రాష్ట్ర భద్రత కోసం, దేశ భద్రత కోసం ఏర్పాటు చేసేది ఫోన్ ట్యాపింగ్. ఇది ముఖ్యమంత్రి గారికి ఎలాంటి సంబంధం ఉండదు, నాయకులకు ఎలాంటి సంబంధాలు ఉండవు. లేకున్నా కూడా, తెలిసి కూడా, ఎలాంటి ఆధారాలు లేకున్నప్పటికీ గౌరవ పెద్దలైనటువంటి కేసీఆర్ని అప్రతిష్ట పాలు చేయాలనో, ప్రజలలో వాళ్ళ యొక్క వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇచ్చినటువంటి నోటీసులుగా అభివర్ణిస్తూ ఉన్నాం. ఈ కేసు తుస్సుమని పోయేదే, ఈ కేసు ఎక్కడ నిలబడదు. అయినా కూడా చట్టానికి గౌరవించడానికి మొన్న ఇచ్చినటువంటి నోటీసులకి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, సంతోష్ రావు గారు ముగ్గురు కూడా అటెండ్ అయ్యి వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నింటినీ కూడా సమాధానం చెప్పినటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈ రాష్ట్ర ప్రభుత్వం 2 సంవత్సరాలుగా కాళేశ్వరం ఎపిసోడు, ఈ కార్ ఎపిసోడు, ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడు అంటే ప్రజల్ని ఏదో రకంగా మభ్యపెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. ప్రజల్ని ఏదో రకంగా కన్ఫ్యూజ్ చేసుకుంటూ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు 6 గ్యారంటీలు 420 హామీల్ని కప్పిపుచ్చుకోవడానికి రైతులలో వ్యతిరేకత వచ్చింది. రైతు బంధు లేదని, పెన్షన్దారులు పెన్షన్ పెంచలేదని వ్యతిరేకత వస్తూ ఉంది. ప్రజలు ఎక్కడ చూసినా కూడా ప్రభుత్వం మీద, మంత్రుల మీద తిరగబడే అవకాశం ఉంది. కాబట్టి ఈ 3 సంవత్సరాలు కూడా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కుర్చీ కాపాడుకోవడానికి వేస్తున్నటువంటి సిట్టుగా అయి ఉండవచ్చు. ఇది వాళ్ళ యొక్క మనుగడ కాపాడుకోవడానికి, వాళ్ళ యొక్క ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి, ఈ రాష్ట్రాన్ని దోసుకోవడానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద ఒక దండుపాలెం మూటలాగా, అలీబాబా 40 దొంగల్లాగా మంత్రి ముఖ్యమంత్రి మంత్రులు అందరూ కలిసి వాళ్ళ యొక్క దోపిడీని నుండి ప్రజల యొక్క ఆలోచనల్ని మళ్లించడానికి ఈ సిట్ నోటీసులు ఇస్తా ఉన్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు మొన్న సర్పంచ్ ఎలక్షన్లో ఇచ్చినటువంటి రిజల్టు దానికంటే రెట్టింపుగా మున్సిపాలిటీ ఎలక్షన్లో తీర్పిచ్చి ఈ రాష్ట్ర మనుగడను కాపాడుకోవడానికి, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిని సాధించుకోవడానికి మరి ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానాలు, గతం మాజీ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానాల్ని ఈ ముఖ్యమంత్రి ఎప్పటికప్పుడు వ్యతిరేకిస్తూ, మైకు పట్టుకుంటే రాంగ్ కామెంట్ చేస్తూ, ఆయన మాట్లాడే భాష విధానం కూడా బాగాలేదని రాష్ట్ర ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వాళ్ళ యొక్క ఆలోచన విధానం మారుకోవాలి. వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీల మీద వాళ్ళ ప్రభుత్వం యొక్క కార్యాచరణ ఉండాలి. దానిలో భాగంగానే ఇవాళ మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినట్లు అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం యొక్క పునాదులు కదిలించుకోవడానికే కేసీఆర్ గారు నోటీస్ ఇస్తున్నారు. కేసీఆర్ గారు నోటీస్ ఇచ్చారంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పతనమవుతున్నట్లు లెక్క. కేసీఆర్ అంటే ఆషామాషి మనిషి కాదు. కేసీఆర్ అంటే ఒక ఉద్యమ స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర అభివృద్ధిని భారతదేశంలో తెలంగాణ తల్లి అన్నం పెట్టే అన్నపూర్ణగా భారతదేశంలో నంబర్ 1 రాష్ట్రంగా, అంటే వరి ధాన్యంలో కావచ్చు, ఇండస్ట్రియల్లో కావచ్చు, ఫార్మాలో కావచ్చు, ఐటీలో కావచ్చు, అభివృద్ధిలో కావచ్చు, హైదరాబాద్ డెవలప్మెంట్లో కావచ్చు, గ్రామ పల్లెల డెవలప్మెంట్లో కావచ్చు, ముఖ్యమంత్రి గారి, మాజీ ముఖ్యమంత్రి గారి మార్క్ కనిపిస్తుంది. ఈ రేవంత్ రెడ్డి గారు అట్టర్లీ ఫ్లాప్ గవర్నమెంట్.
దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇచ్చే నోటీసులుగా మేము అభివర్ణిస్తున్నాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజా ఉద్యమాన్ని తీసుకొస్తాం, ప్రజల్ని చైతన్యం చేస్తాం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూలే వరకు పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారు డైలీ సీరియల్ లాగా 2 సంవత్సరాల నుంచి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిపిస్తా ఉన్నాడు. ఇది డైలీ సీరియల్. 2 సంవత్సరాల నుంచి పుట్టలో నుంచి పామున్నదా అందులో చీమున్నదా ఏది తెలిసినటువంటి పరిస్థితి లేదు. మరి ఆనాటి తెలంగాణ ఉద్యమ నేత 2001లో ఒక్కడిగా బయలుదేరి రాష్ట్రం కేంద్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచి 2014లో సింగిల్గా పోటీ చేసి 63 సీట్లతోని అధికారంలోకి వచ్చి 2018లో 83 సీట్లతోని అధికారంలోకి వచ్చి 2023లో 39 సీట్లతోని ఉన్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా కేసీఆర్ వైపే ఉన్నారు అనే భయం రేవంత్ రెడ్డికి చుట్టుకొని ఈరోజు కేసీఆర్ గారిని బదనాం చేయాలని ఒక లక్ష్యంతో ఈయన చేస్తున్నటువంటి డ్రామా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, సంతోష్ రావు గారికి, ఈరోజు కేసీఆర్ గారికి ఆకాశంపై ఉమ్మేస్తే ఎవరిపైన పడుతుందో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఏనాడు పాల్గొన్నటువంటి మీరు ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం తెలంగాణ ప్రజలు తీసుకున్నటువంటి దురదృష్టం. కేవలం ఎన్నికలు వచ్చినప్పుడే మేము అనుకుంటానే ఉన్నాం ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాడు డ్రామా అనుకున్నాం. కానీ ఆ డ్రామా చేసేది మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. మరి ఎన్నికలు వచ్చినప్పుడల్లా రైతు బంద్ చేస్తుండో, మిగతా సమయాలలో రైతు బంద్ చేస్తలేడు, ఈ ఎన్నికలలో రైతు బంద్ చేస్తాడేమో అనుకున్నాం. కానీ కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చి ఈ ఎన్నికలలో కేసీఆర్ గారిని బదనాం చేసి మున్సిపల్ ఎన్నికలలో లబ్ధి పొందాం అనుకుంటున్నాడు. కానీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ డ్రామా కంపెనీని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. పాలన చేతగాక ప్రతిపక్షాలపై మీరు పెడుతున్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో కేసులను ఎదుర్కోవడంలో ఆనాటి ముఖ్యమంత్రి ఉద్యమ నేత కేసీఆర్ గారికి కొత్తేమీ కాదు, మరి హరీష్ రావు గారికి, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి కొత్తేమీ కాదు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు కొత్తేం కాదు. రాబోయే కాలంలో నువ్వు తీసుకున్నటువంటి గోతిలో నువ్వే పడక తప్పదు అని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికినటువంటి రేవంత్ రెడ్డి అదే గుణాలు మిగతా ప్రతిపక్షాలకు ఉంటాయని ఒక ఉద్దేశంతోనే ఈరోజు కేసీఆర్ గారిని, కేసీఆర్ కుటుంబాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఈ పనికి పాలినటువంటి చర్యలను మానుకొని ప్రజాపాలనను ఇచ్చినటువంటి ప్రజాపాలనపై దృష్టి పెట్టి ప్రజలలో మంచి పేరు తెచ్చుకోవాలి. లేని పక్షంలో ఈ మున్సిపల్ ఎన్నికలలోనే కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చినందుకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలలో తగిన బుద్ధి చెప్పబోతారని కూడా ఈ సందర్భంగా చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నాను.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app.
Media legend Ravi Prakash is back.